నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తా సాయి ప్రసన్న అక్క వాళ్ళ వీడియోస్ కూడా తీసుకోవాలి కదా, అందుకనే వాళ్ళ వీడియోస్ స్టార్ట్ చేసినాకనే సిరీస్ ఆడతారు స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే చాలా మంది హోమ్ టూర్ అడుగుతున్నారు. ఇప్పుడైతే మా హోమ్ టూర్ చూసేద్దాం.
సో హోమ్ టూర్ ఎందుకు తీస్తున్నాం ఇవాళ అంటే, వాళ్ళ మా మమ్మీ డాడీ బయటకు వెళ్ళారు. సో నేను మా చెల్లినే ఉన్నాం. సో అందుకే హోమ్ టూర్ చూడడానికి రెడీగా ఉన్నారు కదా, చూపిస్తాను రండి.
ఇప్పుడైతే మన డోర్, ఇప్పుడు మన ఎంట్రన్స్ ఇది. మా మమ్మీ డాడీ వెళ్ళారండి, మేమైతే డోర్ వేసుకున్నాము. ఇదైతే ఎంట్రన్స్, మెస్ డోర్ ఉంటుంది. ఇటేమో ఎవడైనా వస్తే చూడడానికి కన్వీనియంట్గా ఉంటుంది ఇటు కూడా. ఇంకా ఇటు అయితే అంటే నేను మా బెడ్రూమ్లో బెడ్ కొన్నప్పటి నుంచి ఇక రెండు పరుపులు తెచ్చి ఇలా కూడా ఒకటి చేసినాం. మంచిగా ఉండే పోయినసారి. ఇప్పుడైతే మేమే ఇట్లా వేసుకున్నాం బెడ్ లెక్క. ఇప్పుడైతే ఇక్కడ మా board.
Cupboards, T V unit and దీనికి లైట్స్ ఉన్నాయి. లైట్స్ అయ్యరా,
ఇప్పుడు ఈసారి ఈసారి పెద్ద టీవీ కొన్నాం.
లైట్స్ అయ్యి గోల్డెన్ లైట్స్ వస్తాయి. లైట్ స్విచెస్ ఇక్కడ ఉన్నాయి అండ్ సైడ్కి కూడా ఉన్నాయి అటు సైడ్. ఇదన్నమాట టోటల్ లుక్ దీన్ని. ఓకే
ఇప్పుడైతే మా కింద కూడా లైట్.
కబోర్డ్స్ ఏమున్నాయి చూపియావా?
Dining table.
Cupboard
ఇప్పుడు కబోర్డ్స్, ఇదైతే నా కబోర్డ్, చివరి డోర్ ఉంటుంది. ఇదైతే అంటే వైట్స్ పెట్టుకునేది. ఇదేమో షటిల్స్, షటిల్స్ మా మమ్మీ కుండ డబ్బా.
అండ్ అటు సైడ్ కబోర్డ్లో ఏముండదు.
నెక్స్ట్
ఇటు ఇంకా పూల కుండలు కొనాలి. నెక్స్ట్
నెక్స్ట్ అయితే డైనింగ్ టేబుల్.
డైనింగ్ టేబుల్ కాదు, టేబుల్ ఇది
ఇది అట్లా పెట్టుకుంటాం.
గ్లాస్ గ్లాస్తో చేసిన టేబుల్. అంత గ్లాస్తో చేసిన టేబుల్ ఎవ్వరు కొనరు తెలుసా, మేము తప్ప. అండ్ ఇక్కడ కొన్ని బాటిల్స్ పెట్టుకుంటాం. చెప్పవా? నేనే చెప్పాల్సి వస్తుంది. తాగడానికి బాటిల్స్. ఇది నాది, మా చెల్లిది. ఇక్కడ ఇది ఉంది.
ఇక మా మా చెల్లి అయితే ఇది బలవంతంగా తీసుకుంది.
ఇది మా చెల్లి బలవంతంగా తీసుకుందండి.
ఇప్పుడైతే ఇది ఫ్రూట్స్.
మా చెల్లి మా చెల్లి తీసుకుంటే నేను తాగాల్సి వస్తుంది అనమాట. చూపి
ఇప్పుడైతే ఇది ఫ్రూట్స్ ఫ్రూట్స్.
చూడండి, బలవంతంగా అది ఎవరిని తాగనీయదు, దాని ఒక్కటే తాగుతుంది. నా ఎంగిల్ కూడా తాగుతుంది.
మీ మేము కష్టపడి రెడీ అయినామండి. ఇటు దావే. నేను మా చెల్లి కష్టపడి నైట్ డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయినాం. కానీ మా మమ్మీ
మరి ఈరోజు కొన్ని వీడియో చేద్దాం అనేసి ఈరోజు అన్ని షాపులు తిరిగి ఫైనల్ అయితే కొనుక్కున్నాం.
అండ్ రెడీ అయినాక మా మమ్మీ డాడీ ఏం చేశారో చూసారా, మమ్మల్ని వదిలేసి వెళ్ళారు. సో Home Tour చూడండి. దీని తర్వాత ఇక్కడ మధ్యలో కర్టన్స్ ఉంటాయి. కర్టన్స్ వీడియోస్ కూడా మేము డ్యాన్స్ వీడియోస్ ఇక్కడే తీస్తాం డాడీ ఫోన్ నుంచి. అండ్ ఇటు రాగానే లైట్ లేదు అప్పుడు. సో ఇటు మా డాడీ వాళ్ళ బెడ్రూమ్, ఇటు మా ఇద్దరిది బెడ్రూమ్. అండ్ ఫస్ట్ ఆ లైట్ సో ఇటు ఫస్ట్ మా డాడీ వాళ్ళ బెడ్రూమ్ చూపిస్తాం. మా డాడీ వాళ్ళ బెడ్రూమ్.
మా హనీ అయితే అసలు పనుకుంది.
అప్పుడప్పుడు అసలు మా హనీ రూమ్లో పన్నుకుంది, మా మా రూమ్లో పనుకుంది. సో ఫస్ట్ మా డాడీ
అది తీయొద్దు, ఇప్పుడు మళ్ళీ తీసినాం అనుకో అది లేస్తుంది.
అని తీసినా కానీ దాన్ని వేరే రూమ్లో పంపిస్తాం. అండ్ ఏసీ ఉంది. అండ్
మా రూమ్లో కూడా ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత వేసి
అండ్ ఇది మా ఇద్దరు మమ్మీ వాళ్ళ బెడ్. అండ్ బాత్రూమ్, ఇటు బాత్రూమ్. అండ్ అదైతే హీటర్ బటర్ఫ్లై. అయితే చాలామంది అడుగుతున్నారు మీ టీం ఏంటంటే, మా ఇద్దరి ఫేవరెట్ ఫేవరెట్ టీం వచ్చేసి బటర్ఫ్లై కాబట్టి అందులో కూడా బటర్ఫ్లై పెట్టేశారు. అండ్ ఇక్కడ మేకప్ మేకప్ సంబంధించినవి ఇక్కడ వస్తువులు తీసుకొని మేము బీరువా దగ్గరికి వెళ్ళేసుకుంటాం.
మేము ఇద్దరం కష్టపడి రెడీ అయినామండి వీడియో.
అండ్ ఇది అండ్ ఇది మేకప్ కిట్
మా చెల్లెదంటే
నాది, మా చెల్లెది. అండ్ బీరువా చూపిస్తాను, ఇది మా చెల్లె తయారు చేసింది.
ఇక మా చెల్లె అయితే ఇక ఈవెంట్కి రెడీ అవుతుందంట.
ఇక ఇక్కడికన్నా పోలేక తప్పదు కదా, ఇక్కడికన్నా తీసుకెళ్ళలే, ఈవెంట్ కన్నా రెడీ అవుదామని రెడీ అవుతున్నాం మేము ఇద్దరం. ఫస్ట్ ఆమె రెడీ అయ్యేలోపు నేను బీరువా చూపిస్తా. ఇక్కడైతే చిన్న బుజ్జి గణేష ఉన్నాడు. అండ్ ఇది మా ఇద్దరు డ్యాన్స్ క్లాసెస్ విగ్ అనమాట. నాకు సౌర్యం ఉంది, మా చెల్లెకి విగ్ ఉంది. ఇవన్నీ ఇక దానికి సంబంధించి గజ్జలు కూడా ఉన్నాయి. గజ్జలు ఎడబెట్టింది మమ్మల్ని. అండ్ ఇది పూజకి వెళ్ళిన బుట్ట. అండ్ ఇక్కడ ఇది ఉంది. మా ఇద్దరికి చాలా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్ చూడండి, ఇది మా మామయ్య పంపించిండు, అశోక్ మామయ్య పంపించిండు,
అశోక్ మామ ఫైవ్
ఫైవ్ పంపించిండు సింగపూర్ నుంచి, జాబ్ కదండి అందుకే.
ఇంకా చాక్లెట్ కూడా నెక్స్ట్ వీడియోలో
చాక్లెట్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, కావాలంటే చెప్పండి. ఫస్ట్ మా దయ్యం రెడీ అవుతుంది, వీడియో చూపించమంటే ఏ వీడియో చూపించురా ఫస్ట్. వీడియో తీయడం కంటే ఈ దయ్యం రెడీ అవ్వడం ఎక్కువ. అండ్ దయ్యం రెడీ అయ్యేటప్పుడు నేను కూడా రెడీ అవుతా. అండ్ ఫస్ట్ అయితే నేను రెడీ అవ్వేటట్టు నీ
నేను చేస్తా అంటే నువ్వు వీడియో నువ్వు వీడియో తీస్తాను, నేను వీడియో తీస్తాను.
ప్లీజ్ మా ఇద్దరికి ఇదే గొడవ అవుతుందండి. నేనే వేసుకుంటా, నేను నువ్వు వేసుకున్నావు కదా. ఎప్పుడు మా ఇద్దరికి ఇలానే గొడవ అవుతుంది. గొడవ చేసేది కూడా వీడియో తీయాలి తప్పదు కదా. Home Tour చేస్తున్నారా మీరు, మేకప్ చేసుకుంటున్నారా అనుకుంటున్నారా? Home Tour కంటే ఎక్కువ మేకప్ ఉంది.
నేను రుద్దుకోను.
అయితే నేనేం చేయాలి? ఇవాళ అయితే ఈవెంట్ అయిపోయినాక నేను మా డాడీ స్టాండ్ ఫోన్ స్టాండ్ కొనడానికి పోతాం. మీరు కూడా రెడీ అయినా ఫోన్ స్టాండ్ కొనడానికి?
అది కూడా మా చెల్లి ఇచ్చింది.
అది కూడా మా చెల్లె. దీని తర్వాత నేను ఈ టాస్క్ వచ్చేసి ఏంటంటే
నీకు పెట్టాలంటే పెడతా.
దీంతో కదా చెల్లె పెట్టుకునేది ఆ కళ్ళకి పెట్టు, ఇది పెడుతున్నాను పెట్టు పెట్టు, మంచిగా పెట్టు,
అదే ఒకసారి ఏ మంచిగా పెడతా.
ఈ కళ్ళకి పెట్టు.
చూసుకో.
అండ్ ఇక్కడికి వస్తే ఐలైనర్ దొరకబెట్టక చావాలి. మా మమ్మీ అన్నీ మా ఎక్కువ మా మమ్మీకి సంబంధించిన ఉంటాయి, నాది మా చెల్లెకి చాలా తక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఈ లిప్స్టిక్ లిప్స్టిక్ అయిపోయింది, ఎరేజర్ లిప్స్టిక్ అనేది.
ఎరేజర్
అండ్ ఇక్కడైతే ఈ లిప్స్టిక్ పెట్టుకుంటున్నా నేను క్యాప్కి.
ఏ నాకు కావాలి.
దాని తర్వాత ఈ డార్కీస్ లిప్స్టిక్ పర్పుల్ యాప్లో చూసినాం.
ఇక మా స్కూల్లో మా మా ఇక మా స్కూల్లో
ఇది మా ఇద్దరికి సెట్ అవుతుంది. ఏ
దాంట్లో ఎందుకు
ఒర్రకే చీటీ మాటగా.
ఇది కూడా పర్పుల్ యాప్లోనే ఆర్డర్ చేసినాం. అండ్ మా ఇద్దరికి ఎన్ని హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయంటే చచ్చిపోతారు చూస్తే చూపాలా. ఈ హెయిర్ బ్యాండ్, ఈ హెయిర్ బ్యాండ్, ఈ హెయిర్ బ్యాండ్, అది నాదో మా చెల్లెదో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇది ఇది నీది, ఇది నాది.
అండ్ నా హెయిర్ బ్యాండ్ నేను పెట్టుకున్నా, మా చెల్లెది హెయిర్ బ్యాండ్ మా చెల్లె పెట్టుకుంది. దీని తర్వాత ఐలైనర్ దొరక
నువ్వు పెట్టుకున్న లిప్స్టిక్ అది ఎంత మందిది?
ఇదేనే కళ్ళ ముందటనే ఉంది కదా.
నీ కళ్ళ ముందు కదా, ఇంతకుముందు నేను ఇది ఎందుకు అన్నా కదా అది.
అండ్ టిక్లు పెట్టుకోవాలి నేను. మొత్తం రెడీ అయినాక వీడియో చూపిస్తా.
ఇప్పుడు నా చెల్లె
ఇప్పుడు నా లుక్కి వచ్చేసాను. అండ్ కోతి మొహాన్ని ఇంకా రెడీ అవుతాను. అండ్ ఇదన్నమాట నా లుక్ ఇప్పుడు అయిపోయింది. అండ్ ఇంకొక హెయిర్ బ్యాండ్ చూపించడం మర్చిపోయినా. ఈ హెయిర్ బ్యాండ్లో డిఫరెన్స్ ఏంటంటే బా చూడండి, ఇది అమెరికా నుంచి తెచ్చి సింగపూర్ నుంచి పంపించాను. ఇది ఇలా క్లిప్ ఇలా పైకి అనాలి. అండ్ మనము హెయిర్ రోల్ చేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు. ఇదన్నమాట. అయిపోయింది. Home Tour చూపిస్తానని ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను అనుకున్నాను. Simply simply simply. And home tour kitchen అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియో అంటే ఈ వీడియోలో చూస్తాం. ఏయ్ దా హనీ హనీ లేపుతావు నేను మర్రా, హనీ లేపుతా అంటే వస్తుంది చూడండి. అండ్ ఇప్పుడు మా బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఉష్, అది బెడ్ కింద పండుకొని ఉంటుంది.
చూపించొద్దు తనని.
తనని చూపించదు అస్సలకి. అండ్ ఇదైతే బాత్రూమ్ అన్నమాట. అండ్ ఇక్కడ డక్స్ పెట్టుకున్నాం. దీని తర్వాత స్విచ్చెస్ ఉన్నాయండి. అండ్ ఈ స్విచ్చెస్లో ఏంటంటే అండ్ పైన పింక్ లైట్ వస్తుంది. అండ్ ఇది ఇద్దరి బోర్డు, ఇది బెడ్. అక్కడ మా ఇద్దరు బట్టలు చూస్తే అయిపోతారు. ఇది మా ఇద్దరు లంగా జాకెట్స్. అండ్ ఇటు మా ఇద్దరి dresses, school dresses, night dresses అన్ని ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇది hand bag, pocket hand bag. And ఇదైతే టెడ్డీ బేర్ అనమాట. బియ్యం బస్ అయినే పెడితే మా ఇది మా అది.
టాయ్.
అండ్ ఇది మా మా టెడ్డీ బేరు. ఇందులో ఏమున్నాయంటే మీకు చూపించద్దు కానీ చూపిస్తున్నా, పెద్దోళ్ళకి తెలుసు ఇది. అమ్మో ప్యాడ్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఇక్కడ మంచం వెనకాల carrom board, rings and carrom board లేస్తుంది. పదండి పదండి. అండ్ ఇక్కడ టూ చైర్స్ ఉన్నాయి. ఇది మా కిడ్స్ బెడ్రూమ్ డోర్. అండ్ ఇటు అయిపోయినాక హాల్ కూడా మొత్తం చూసేసారు కదండి. కిచెన్లోకి ఎంటర్ అవ్వే ముందు చూడండి, ఇటు ఇటు కి ఇది ఉంటాయి కాబట్టి ఊ తీసుకొని వస్తే ఇక్కడ చూసే లా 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 ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ పైన బటర్ఫ్లై చెప్పాను కదండి, బటర్ఫ్లై మా లవ్ అని బటర్ఫ్లై. అది మా చెల్లి ఇంకా పుట్టలే, అది నేను మా మమ్మీ డాడీ. ఇటు సైడ్ అది అది ఉంది, అది తీయలే. బుద్ధుడి ఫోటో. ఇక్కడ క్లాక్. ఇది పూజ రూమ్, స్నానం చేసినాం కాబట్టి వెళ్ళొచ్చు. ఇది మా బుజ్జి గణేయ గణేష్. ఇదంతా
ఈరోజు హోలీ అంట.
ఇదంతా
ఈరోజైతే హోలీ. మా చెల్లి ఏం చేస్తుందో
ఉస్ ఉస్ ఉస్. ఇది అది వేయాలి. అండ్ ఇది కొత్తది తెచ్చుకున్నాం మేము. అండ్ ఇది కూడా. అండ్ ఇది అయిపోయినాక నెమలిక. అండ్ దాని తర్వాత బయటికి రండి. దా బయటికి రాగానే
ఫస్ట్ అయితే గుడ్డు.
బయటికి రాగానే ఇక్కడ ఇవి ఉంటాయి పూజకు సంబంధించినవి, గ్యాస్ సిలిండర్ అండ్ చిన్న చిన్న ముగ్గు.
ఇక మా సినిమా ఇక ఇక మా చెల్లి అయితే ముగ్గేయడానికి వస్తుంది.
ఏ ముగ్గు మమ్మీ వస్తుంది.
మా మమ్మీ
అండ్ మా మమ్మీకి ఎంత
కాదు, మా మన మా మమ్మీ చెప్పిపోయింది ముగ్గేయమని.
చెప్పిపోయింది, డాడీ మందు తెచ్చుకుంది. అండ్ ఇది డాడీ గ్లాస్. అండ్ మా మమ్మీకి ఎంత బోళ్ళున్నా సరిపోవు.